నమస్తే ఫ్రెండ్స్, మన పూర్వీకులు జీవితంలో ఆరోగ్యంగా ఆనందంగా ఉండేందుకు ఎన్నో ఆయుర్వేద పద్ధతులు పాటించేవారు. ఇవి శాస్త్రపరమైనవే కాకుండా అనుభవం ఆధారంగా వచ్చినవి. కానీ ఇప్పటి జనరేషన్ ఇవి మరిచిపోయింది. ఈ వీడియోలో అలాంటి 5 అద్భుత ఆయుర్వేద రహస్యాలు గురించి తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. 1. ఉదయం నీటి త్రాగడం. మన పూర్వీకులు నిద్రలేచిన వెంటనే పెద్ద గ్లాస్ నీటిని త్రాగేవారు. దీనిని ఉషపానం అంటారు. ఇది శరీరంలోని టాక్సిన్స్ని బయటకు పంపుతుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, ఇంకా స్కిన్ కూడా గ్లో అవుతుంది. ఇప్పుడు చాలామంది నిద్రలేచిన వెంటనే ఫోన్ చూస్తారు, కానీ నీరు త్రాగరు. ఇది తప్పు. నీరు త్రాగడం ఆరోగ్యానికి ఆధారం. 2. తులసి ఆకుల వాడకం. తులసి మనింట్లో ఉండే పవిత్రమైన మొక్క. దీని ఆకులను ప్రతిరోజూ ఉదయం మరిగించిన నీటిలో వేసి తాగితే చలులు, దగ్గు, జలుబు తగ్గిపోతాయి. అయితే ఇప్పుడు తులసిని పూజలకే పరిమితం చేశాం. కానీ దీని ఆరోగ్య ప్రయోజనాలు మర్చిపోయాం. ఇది నేచురల్ ఇమ్యూనిటీ బూస్టర్. 3. నూనె గార్గిలింగ్, ఆయిల్ పులింగ్. ఇది ఒక పురాతన ఆయుర్వేద పద్ధతి. ప్రతిరోజూ ఉదయం ఒక స్పూన్ నువ్వుల నూనెను నోరులో వేసుకుని 5 నిమిషాలు గార్గిల్ చేస్తే నోటి రోగాలు, పళ్ల సమస్యలు, మౌత్ స్మెల్ పోతాయి. ఇది మానసిక ప్రశాంతతకు కూడా ఉపశమనమిస్తుంది. ఇప్పుడు దీనికి బదులుగా కెమికల్ టూత్ పేస్ట్లు వాడుతున్నాం. 4. తలకి నూనె పట్టించడం. ఈ రోజుల్లో షాంపూలెక్కువగా వాడుతున్నాం, కానీ తలకి నూనె పట్టించడం మర్చిపోయాం. పూర్వకాలంలో తలకి నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె రాసి మసాజ్ చేసేవారు. ఇది జుట్టు పెరుగుదలకు, మైగ్రేన్కి, ఒత్తిడికి మంచి చికిత్స. 5. ఉదయం నడక, భూమి తాకడం. మన పెద్దలు రోజూ ఉదయం కాళ్లబాటగా నడిచేవారు. పాదాలు భూమిని తాకడం వలన నేచురల్ ఎనర్జీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇది శరీరంలోని నాడులను యాక్టివేట్ చేస్తుంది. ఇప్పుడు మనం షూస్, స్లిప్పర్లు వేసుకుని ఇంట్లోనే కూర్చుంటున్నాం. మన పూర్వీకుల రహస్యాల్ని మర్చిపోకుండా వాటిని పాటిద్దాం. ఇవి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆరోగ్యాన్ని బలోపేతం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.